Welcome to special analysis. నేను రమ్మ మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే galla jayadev ఎందుకు సైలెంట్ అయ్యారు అని చెప్పి కూడా మనం ఒక టైటిల్ పెడతాం జరిగింది. నిజానికి ఆయన స్వచ్ఛందంగా రాజకీయాల నుంచి విరామం తీసుకుంటున్నానంటూ ప్రకటించారు మొన్నటి ఎన్నికలకు ముందు. విరామం తీసుకున్నప్పటికీ కూడా చంద్రబాబు నాయుడు ఆయన్ని సీరియస్గా ఇన్వాల్వ్ చేసే ప్రయత్నం చేశారు కొన్ని ఇష్యూస్లో. ఈవెన్ ఏదైతే ఎన్నికలకు ముందు అండ్ then ఎన్నికల తర్వాత కూటమి ప్రభుత్వం ఏర్పడిన సిచ్యువేషన్లో కూడా. అలాంటి galla jayadev నిజంగానే పూర్తిగా సైలెంట్ అవుతున్న పరిస్థితి కనిపిస్తుంది. అసలు టీడీపీలో ఆ ఫ్యామిలీ ఉందా లేదా అని కూడా చాలామంది చర్చించుకుంటూ ఉన్నారు. రాజకీయాల నుంచి విరామం మాత్రమే తీసుకుంటున్నా అన్న galla jayadev ఎంత సీరియస్గా ఎందుకు సైలెంట్ అయ్యారు అనేది చాలామందికి అర్థం కావట్లేదు, ఆయన అభిమానులకు కూడా అర్థం కాని ఒక ప్రశ్న అనుకోవాలి. ఈరోజు galla jayadev లాంటి వాళ్ళ మీద చంద్రబాబు నాయుడు సీరియస్గా ఫోకస్ పెట్టినా ఆయన నిజంగా రాజకీయాలకు దూరం జరగాలనుకుంటున్నారు. అది కేవలం తాత్కాలిక బ్రేక్ కాదు, పూర్తి స్థాయి విరామమే అని కూడా కొంతమంది లెక్కలేస్తూ ఉన్నారు. సో ఓవరాల్గా ఈరోజు అసలు galla jayadev ఎక్కడున్నారు, పార్టీలో ఎందుకు క్రియేటివ్గా లేరు అనేది చాలామందికి ఒక అర్థం కాని ప్రశ్న. ఆయన తల్లి అంటారా, ఆమె ఏజ్ ఫ్యాక్టర్లో ఆమె పూర్తి స్థాయిలో విశ్రాంతి తీసుకుంటూ ఉండుండొచ్చు గల్లా అరుణ. కానీ galla jayadev దగ్గరకు వచ్చేటప్పటికే అంత ఈజీగా జనాలు ఆయన మౌనాన్ని యాక్సెప్ట్ చేసే పరిస్థితులు లేదు. ఆయన ఫ్యాన్స్ కానీ, ఆయన గతంలో ఆయన ఏదైతే ఆ స్థాయిలో జాతీయ స్థాయిలో అంత వాయిస్ ఏపీ తరపున వినిపించిన విధానాన్ని చూసిన వాళ్ళు కానీ మనం చూసినట్లయితే గల్లా అరుణకుమారి అండ్ ఫ్యామిలీకి ఏ స్థాయిలో చిత్తూరు జిల్లాలో ఒక రెప్యుటేషన్ ఉంది, ఏ స్థాయిలో అమర్రాజా బ్యాటరీని వాళ్ళు సక్సెస్ బాట పట్టించారు, ఏ స్థాయిలో అటు రాజకీయాల్లో ఉంటూనే అటు పారిశ్రామికవేత్తలుగా పేరు తెచ్చుకున్నారో మనకు తెలుసు. అలాంటి వారసుడిగా galla jayadev ఎంట్రీ ఇచ్చారు. గల్లా అరుణ అయితే మంత్రిగా కూడా పనిచేశారు కాంగ్రెస్ హయాంలో, తర్వాత టీడీపీలోకి రావడం జరిగింది. ఎస్పెషల్లీ రాష్ట్ర విభజన సందర్భం కంటే ముందు ఆమె టీడీపీ వైపు చూశారు, రాష్ట్ర విభజన సమయంలో టీడీపీకి వచ్చారు. అప్పటి నుంచి కూడా గల్లా జయదేవ్ని ఆమె యాక్టివ్ చేసే ప్రయత్నం చేశారు తన వారసుడిని. దానిలో భాగంగానే ఆ రోజు చంద్రబాబు నాయుడు గల్లా జయదేవ్ని తీసుకొచ్చి గుంటూరులో నిలబెట్టే ప్రయత్నం చేశారు. ఫస్ట్ టైం ఒక ఎక్స్పెరిమెంట్ అది. అసలు గల్లా జయదేవ్కి గుంటూరుకి సంబంధం లేదు, ఎక్కడో చిత్తూరులో పోటీ చేయాల్సింది ఆయన. కానీ చంద్రబాబు నాయుడు తీసుకొచ్చి ఆయన గుంటూరులో ఎంపీగా నిలబెట్టే ప్రయత్నం చేశారు. ఒక చదువుకున్న వ్యక్తి, అప్పటికే అమర్రాజా బ్యాటరీ బ్యాటరీస్ అధినేతగా గల్లా జయదేవ్కి ఒక సక్సెస్ఫుల్ పారిశ్రామికవేత్తగా ఇమేజ్ ఉంది. Then first అటెంప్ట్లోనే galla jayadev భారీ మెజారిటీతో అక్కడ ఎంపీగా గెలవడం జరిగింది. ఎంపీగా గెలిచిన తర్వాత చాలామందికి అప్పటిదాకా galla jayadev ఒక పారిశ్రామికవేత్తగాను ఒక గల్లా అరుణ వారసుడుగాను మాత్రమే చూశారు. ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు బీజేపీ నుంచి డిఫర్ అయ్యారో, ఎన్డీఏ నుంచి బయటకు వచ్చారో, అప్పటి నుంచి కూడా బీజేపీ మీద పార్లమెంటు వేదికగా తన పోరాటాన్ని ఉధృతం చేసింది టీడీపీ. చంద్రబాబు నాయుడు ధర్మ పోరాట దీక్షల పేరుతో హడావిడి చేస్తే అటు ఎంపీలు అటు రామ్మోహన్ నాయుడు కావచ్చు, galla jayadev కావచ్చు, తమకు అవకాశం వచ్చినప్పుడల్లా కూడా పార్లమెంట్లో తమ వాయిస్ వినిపించే ప్రయత్నం చేసేవాళ్ళు లోక్సభలో. ఈ క్రమంలోనే మిస్టర్ ప్రైమ్ మినిస్టర్ అంటూ కూడా ఆ రోజు galla jayadev మోడీని ఉద్దేశించి, అప్పటికే ఒక స్ట్రాంగ్ ఫోర్స్గా మోడీ ఎమర్జ్ అవుతూ ఉన్నారు, అలాంటి మోడీని ఉద్దేశించి మిస్టర్ ప్రైమ్ మినిస్టర్ అంటూ కూడా ఆయన వేలు చూపించి మరీ టార్గెట్ చేసిన విధానం నిజంగా దేశం మొత్తాన్ని ఒక్కసారి galla jayadev వైపు చూసేలాగా చేసింది. ఇన్ని రోజులు ఇలాంటి లీడర్ ఎక్కడున్నారా అనేసి. రామ్మోహన్ నాయుడు ఇంక్లూడింగ్ హిందీలో ఆయన ఇచ్చిన స్పీచ్ కానీ, ఇంగ్లీష్లో galla jayadev మాట్లాడిన తీరు కానీ అది నిజంగానే చరిత్రలో కూడా ఒక సువర్ణాక్షరాలతో లిఖించదగిన అంత అద్భుతమైన స్పీచ్లు వాళ్ళిద్దరివి కూడా.
అలా galla jayadev తనకంటూ అలాంటి వొకాబులరీతో, అలాంటి డేరింగ్ అండ్ డాషింగ్ పర్సనాలిటీతో తనకంటూ ఒక ఇండివిజువల్ ఇమేజ్ క్రియేట్ చేసుకున్నారు. వేరే రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు వచ్చాయి. పంతొమ్మిది ఎన్నికల్లో సైతం ఆ రోజున అంత క్రైసిస్లో జనం తమ కోసం ఫైట్ చేస్తే, తమ సమస్యల్ని తీసుకెళ్లి చట్టసభలో వినిపిస్తే వాళ్ళ కోసం తాము అండగా నిలబడతాం అనేది ఇంకోసారి ప్రూవ్ చేశారు రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్లో. ఆ రోజు కేవలం టీడీపీ గెలుచుకుంది. ఆ అసెంబ్లీ ఇరవై మూడు సీట్లు వస్తే ఎంపీ సీట్స్ మూడు మాత్రమే. ఆ మూడు ఎవరో కాదు, ఒక రామ్మోహన్ నాయుడు, ఒక galla jayadev, ఒక కేశినేని నాని. అంత క్రైసిస్లో కూడా వాళ్ళు ఎంపీలుగా గెలిచారు, ప్రజలు గెలిపించుకున్నారు. క్రాస్ ఓట్ జరిగింది కూడా ఆ రోజు. అసెంబ్లీ అన్నీ కూడా వైఎస్ఆర్సీపీ ఖాతాలో వెళ్తే పార్లమెంట్ ఈ మూడు కూడా టీడీపీ ఖాతాలోకి వచ్చాయి. Then అప్పుడు galla jayadev గెలిచిన తర్వాత అనేక రకాలుగా పార్టీలో ఇన్వాల్వ్ అయ్యే ప్రయత్నం చేశారు. అమరావతి ఉద్యమం సమయంలో వాళ్ళకి సపోర్ట్ చేసినందుకు పాపం ఆయన మీద భౌతిక దాడి కూడా జరిగింది. అంతేకాదు, అవుట్ అండ్ రైట్ పార్టీ కోసం మాట్లాడే ప్రయత్నం చేశారు హౌస్లో, పార్లమెంట్లో కూడా. అయితే ఆయన పార్లమెంటరీ పార్టీ నేతగా ఎంపిక చేసినప్పుడు చంద్రబాబు నాయుడు, కేశినేని నాని లాంటి వాళ్ళు అలగడం జరిగింది. పార్టీ నుంచి అప్పటి నుంచే దూరం అవుతూ వచ్చారు. అయినా సరే పార్టీ కోసం నిలబడ్డారు ఆయన. ఇక ఎప్పుడైతే galla jayadev లాంటి ఒక స్ట్రాంగ్ పర్సన్ పార్టీ కోసం అంత వాయిస్ వినిపిస్తూ స్ట్రాంగ్గా నిలబడ్డారో అప్పటి నుంచి ఆయన కూడా పూర్తి స్థాయిలో కాంట్రవర్సీలో ఇరికిచ్చే ప్రయత్నం జరిగింది జగన్మోహన్ రెడ్డి వైపు నుంచి. అమర్ రాజా బ్యాటరీస్ని అసలు ఏపీలో ఉండొద్దు అన్న విధంగా వాళ్ళని అవమానం చేశారు, వాళ్ళని హ్యూమిలేట్ చేశారు. అనేక రకాలుగా గల్లా జయదేవ్ని ఇబ్బంది పెట్టారు, అమర్ రాజా బ్యాటరీస్ని ఇబ్బంది పెట్టారు. ఆయన వెళ్ళి తన యూనిట్ని తీసుకెళ్లి తెలంగాణలో పెట్టుకున్న పరిస్థితిని కల్పించారు. అప్పుడున్న సిచ్యువేషన్లో పార్టీ కూడా అంతగా ఆయన కలిగి నిలబడని పరిస్థితి వచ్చిందనేది ఒక విమర్శ. బట్ తనకు అవసరం అయినప్పుడల్లా చంద్రబాబు కానీ లోకేష్ కానీ వాళ్ళ కోసం మాట్లాడుతూనే వచ్చారు. బట్ galla jayadev మాత్రం ఈ రాజకీయాలను తాను తీసుకోలేకపోతున్నాను, నేను ఏదో చేద్దామని రాజకీయాల్లోకి వస్తే ఏదో జరుగుతోంది అని చెప్పేసి ఆయన పూర్తిగా ఫ్రస్ట్రేషన్లో ఆ రోజు ఒక నిర్ణయం తీసుకున్నారు. కరెక్ట్గా ఎన్నికలకు ముందు అటు చంద్రబాబు నాయుడు కానీ లోకేష్ కానీ ఆయన ఎంత కన్విన్స్ చేసే ప్రయత్నం చేసినా ఆయన మాత్రం నేను తాత్కాలికంగా విరామం తీసుకుంటున్నాను అంటూ కూడా ఆయన ఒక ప్రకటన చేయడం జరిగింది. అందరి నేతలతో కూడా భేటీ అయ్యి అందరి ముందు అనౌన్స్ చేశారు, వాళ్ళ తల్లితో కూడా కూర్చొని. ఎవరు కూడా దాన్ని హర్షించలేదు. అలాంటి galla jayadev లాంటి ఒక పర్సనాలిటీ రాజకీయాల్లో ఉండాలనుకున్నా ఆయన ఉండనివ్వని పరిస్థితి ఏర్పడిందని అందరూ బాధపడ్డారు కూడా. అయితే ఆయన తాత్కాలిక విరామమే అన్నారు కాబట్టి అందరూ కామ్గా ఉన్నారు. Then TDP అధికారంలోకి వచ్చింది. అక్కడ ఏదైతే గుంటూరులో లాస్ట్ మినిట్లో పెమ్మసాని పెమ్మసాని చంద్రశేఖర్కి టికెట్ ఇవ్వడం జరిగింది చంద్రబాబు నాయుడు. అప్పటికే ఆయన కూడా యూఎస్లో ఒక సక్సెస్ఫుల్ పారిశ్రామికవేత్తగా ఎమర్జీ అయి ఉన్నారు. ఆయన గెలిచారు. గెలిచిన వెంటనే ఆయనకి ఏదైతే ఎన్డీఏలో భాగస్వామిగా ఉన్నారు కాబట్టి టీడీపీ ఆయనకి మంత్రి పదవి కూడా దక్కింది. ఈరోజు ఇదే galla jayadev ఉండుంటే అటు పెమ్మసాని లాంటి వాళ్ళు మంత్రిగా ఉండేవాళ్ళు కాదు, అది హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం. Then ఆ అవకాశాన్ని galla jayadev కోల్పోయారు. కరెక్ట్ టైంలో ఆయన ఇది ఒక హోదా వస్తున్న టైంలో ఆ అవకాశాన్ని కోల్పోవడం జరిగింది. Then ఈ రోజున పార్టీ ఓట్ గెలిచిన తర్వాత రెండు మూడు సార్లు అటు చంద్రబాబు నాయుడుతోని లోకేష్తోని galla jayadev అపీర్ అవుతూ వచ్చారు పలు సమావేశాల్లో కూడా. కానీ పూర్తిగా పాలిటిక్స్లో ఇన్యాక్టివ్ అయ్యారు ఆయన. సో ఈ ఇన్యాక్టివ్నెస్నే చాలామంది ఆయన అభిమానులు కానీ గల్లా అనుచరులు కానీ డైజెస్ట్ చేసుకోలేకపోతూ ఉన్నారు. ఎందుకంటే ఆ ఫ్యామిలీ నుంచి ఏకైక వారసుడిగా రాజకీయాల్లోకి ఎంట్రీ ఇచ్చిన వ్యక్తి galla jayadev. గుంటూరు కాకపోతే ఇంకొక కాన్స్టిట్యున్సీ, లేకపోతే ఇంకొక కాన్స్టిట్యున్సీ, ఆయన ఎలాగైనా సరే పార్టీలో అలాంటి వ్యక్తిని ఇన్వాల్వ్ చేయాలి అనేది చాలామంది డిమాండ్. ఇంకోవైపు చూసినట్లయితే galla jayadev లాంటి ఒక వాయిస్ ఉన్న వ్యక్తి సైలెంట్ అవడం పార్టీకి కానీ మంచిది కాదనేది ఇంకో చర్చ అనుకోవచ్చు. సో ఓవరాల్గా చూసినట్లయితే galla jayadev ఇక ముందు తన మౌనాన్ని బ్రేక్ చేయాలి అనేది, గల్లా జయదేవ్కి ఏదో ఒక నామినేటెడ్ పోస్ట్ ఇచ్చి ఒక రాజ్యసభ లాంటి చర్చ కూడా జరిగింది మొన్నటిదాకా ఆయన వైపు నుంచి, రాజ్యసభ ఇస్తారు టీడీపీ నుంచి అనేది. ఆయన సీరియస్గా పార్టీ యాక్టివిటీస్లో ఇన్వాల్వ్ చేయాలనేది చాలామంది నుంచి వస్తున్న డిమాండ్. Let's see మరి ఈ విషయంలో galla jayadev ఈ ప్రపోజల్ని ఎంతవరకు యాక్సెప్ట్ చేస్తారు, చంద్రబాబు నాయుడు ఆయన మీద ఎంతవరకు ఫోకస్ పెడతారనేది మనం చూడాల్సి ఉంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe.